హాయ్ గాయస్ అందరికీ. సో మ్యాటర్ ఏంటంటే ఒక రియల్ స్టోరీ చెప్తాను మీకు, వినండి. సో వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఒక అబ్బాయి ఉండేటోడు, పల్లెటూరి అబ్బాయి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళది. వాళ్ళ అమ్మా నాన్న పొలం పనులు చేసేటోళ్ళు, అంటే వ్యవసాయం చేస్తారు. సో ఆ అబ్బాయి ఏమో హాస్టల్కి ఉండేటోడు. వాళ్ళ నాన్న హాస్టల్కి వేసేసిండు. 6th నుంచి 10th వరకు అక్కడే చదువుకున్నాడు. సో 10th exams రాసి ఊరు సైడ్ వచ్చాడు. అంటే 10th అయిపోయింది, ఇప్పుడు ఇంటర్ కదా. ఇంటర్ ఎక్కడ చేయాలో అర్థం కాక ఆ అబ్బాయి కన్ఫ్యూజ్ అయ్యి ఏదో ఒక కాలేజ్లో అడ్మిషన్ అయ్యిండు. సో అక్కడ అయినాక ఆ కాలేజీలో వారం అంటే వారమే ఉన్నాడు. ఏదో ఒక పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల అక్కడ ఉండలేడు, సర్వే అవ్వలేడు అక్కడ. సో అక్కడ నుంచి ఆ కాలేజ్ నుంచి వచ్చేసిండు. వాళ్ళ సార్కి ఫోన్ చేసి ఇక్కడ వాళ్ళ ఊర్లోనే వాళ్ళ మండలంలోనే ఇంకో కాలేజ్లో అడ్మిషన్ అయ్యిండు. అంటే ఆన్లైన్ అడ్మిషన్ అయ్యిండు. వాళ్ళ ఆ కాలేజ్ హెచ్ఎం ఇటు ఫోన్ చేసి మన ఒక స్టూడెంట్ని పంపిస్తున్నాడు, జాయిన్ చేసుకోండి అని కాల్ చేసి చెప్పిర్రు అన్నమాట. సో చెప్తే ఆ అబ్బాయి ఇటు వచ్చేసిండు. అబ్బాయి ఏమనుకున్నాడంటే ఇక్కడనే కాలేజ్లో జాయిన్ అయ్యి డైలీ అప్ అండ్ డౌన్ చేద్దాం ఊరు నుంచి కాలేజ్కు అనుకున్నాడు. సో అది కాస్త ఏమైందంటే ఆ కాలేజ్కు పోలేడు. ఎందుకంటే వాళ్ళ నాన్న వ్యవసాయం చేస్తాడు కదా. సో ఆ నాన్న చేతి కిందనే అబ్బాయి కూడా పనికి వెళ్ళేటోడు, రోజు కాలేజ్కు వెళ్ళలేడు. అదే అయిపోయింది. ఇప్పుడు అలాగే ఇంటర్ కంటిన్యూ అయింది. ఎగ్జామ్స్ రాసిండు, ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయిండు అన్నమాట. సో ఫెయిల్ అయిండు, అది నెక్స్ట్ ఇయర్ రాసుకోవచ్చు కదా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రాసుకుండు, ఎలాగో అలా పాస్ అయిండు. అది అయిపోయింది ఇప్పుడు. కానీ ఆ అబ్బాయికి ఒకటంటే చాలా ఇంట్రెస్ట్ ఏంటంటే అది యూట్యూబ్ content creation. యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసేవాడు. అంటే యూట్యూబ్లో డబ్బులు ఎలా సంపాదించాలి, యూట్యూబ్లో వీడియోస్ ఎలా చేయాలి, ఇలాంటి వీడియోస్ ఆడు చాలా చూసేటోడు. అంటే ఆయనకి చాలా ఇష్టం. సో ఏంటంటే ఒక కాంటెంట్ క్రియేట్ చేద్దాం, మనం కూడా యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనుకునేటోడు ఇలా. కానీ సపోర్ట్ అస్సలు సపోర్ట్ లేకుండే ఆ అబ్బాయికి. ఫస్ట్ ఒక ఛానల్ పెట్టి డిలీట్ చేసిండు. అంటే ఆ ఛానల్ ఏదో రకంగా బ్లాక్ అయిపోయింది, డిలీట్ చేసేసిండు, ఆ ఛానల్ పోయింది. నెక్స్ట్ ఇంకో ఛానల్ పెట్టి వీడియోస్ చేద్దాం అనుకున్నాడు, కానీ సపోర్ట్ అయితే లేదన్నమాట. సో ఆ అబ్బాయి ఎవరో కాదు, అది నేనే. ఏంటంటే చాలా వీడియోస్ చేస్తున్నా గాయస్, అస్సలు సపోర్ట్ ఇయ్యకచ్చిర్రు. నేను content creation చేద్దామని చాలా ఇంట్రెస్ట్ ఉంది నాకు, కానీ సపోర్ట్ లేదు. సో వ్యూస్ రావట్లేవు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు, ఎవడు చూస్తలే మన వీడియో, ఎందుకో ఏంటో కానీ అసలు చూస్తలేదు. ఇది నా రియల్ స్టోరీ గాయస్. ఇది నేను ఇప్పుడు ఏం చేయకసిన, ఇప్పుడు ఏదో పొలం పనులు చేస్తున్నా, ఎటు తిరుగుతున్నా అటు తిరుగుతున్నా, తిరుగుడే అవుతుంది. కానీ అసలు ఏం పని లేదు, ఏం లేదు. నాన్న రోజు తిడతారు, ఏం పని చేస్తావురా, ఏం లేదు, సిటీకి పోయి ఏమన్నా పని చూసుకోరా అంటాడు. కానీ ఏం చేయలేను కదా, ప్లీజ్. సో వీడియోస్ అన్నా చేద్దాం అనుకుంటున్నా, సో ప్లీజ్ సపోర్ట్ చేయండి కొంచెం.
అసలు చూస్తలేరు.
చూస్తలేరు అంటే మన వీడియోస్ నచ్చట్లేవు ఎలాగో, అది వేరే విషయం.
సో ప్లీజ్ గాయస్, మన వీడియోస్ సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ నేను చాలా చేస్తాను ఇంకా. సో నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది కానీ ఏం చేయలేకపోతున్నా. మార్నింగ్ లేచినా, ముఖం కడుక్కున్నా, కొంచెం తిన్నా, పొలంకి వచ్చేసిన, వేరే పనే లేదు కదా నాకు ఇప్పుడు. సో అందుకే వీడియోస్ చేద్దాం అనుకుంటున్నా, వీడియోస్ చేస్తున్నా గాయస్, ప్లీజ్ సపోర్ట్ చేయండి.